अच्छा, ओहो नारायण बीस आएगा व्यूज।
కేజీ ముప్పై తొమ్మిది రూపాయలండి పపాయ.
भाई तेरी।
Hey, hi guys, back again with another video. My name is Nagineni Anil Kumar. Welcome back to my channel. So today is a day nineteenth of my daily vlog series. And చూస్తున్నారు కదా, ఇవాళ మన పప్పాయ హార్వెస్టింగ్ డే. ఈ రోజు మనం కేవలం పప్పాయ కోయడం మాత్రమే కాదు, పప్పాయ కల్టివేషన్ లో లక్షల రూపాయల ప్రాఫిట్ ని ఎలా తీసుకురావాలో రహస్యం చెప్తానండి. అలానే ఎకరానికి ఎన్ని టన్నులు వస్తుంది, పెట్టుబడి ఎంత అవుతుంది, ఇప్పుడు పడుతున్న వర్షాలు పప్పాయ పంటకు మంచివా కాదా, అసలు ప్రస్తుత మార్కెట్ లో పప్పాయ రేట్లు ఎందుకు పడిపోతున్నాయి, అండ్ ఫైనలీ ఈ రోజు మేము ఎన్ని టన్నులు కోసాము, ఎంత కమ్మాము, ఇలాంటి ప్రతి ఒక్క ముఖ్యమైన ప్రశ్నకి ఈ వీడియోలో సమాధానం దొరుకుతుందండి. ఒక రైతు కొడుకుగా నా అనుభవాన్ని ప్రతి పైసాకు లెక్క మీ ముందు పెడతానండి. ఈ వీడియో చివరి వరకు చూడండి, పూర్తి కథ మీకే అర్థమవుతుంది. పదండి తెలుసుకుందాం. ఆఫీస్ వర్క్ కంప్లీట్ చేసుకుని కొద్దిగా పొలం దగ్గర వచ్చేసరికి కోత అయితే స్టార్ట్ చేశారండి. ఒక సైడ్ అంతా కోత అయితే కోసేశారు. మీరు చూస్తున్నారు కదా, ఇవి ఇక్కడ ఏం కనపడట్లేదు. ఇది రెండో కోత అండి మంది. సో మొదటి కోత టెన్ డేస్ బ్యాక్ అయితే జరిగింది. సో ఒకవేళ మీరు ఆ వీడియో చూడకపోతే పైన లింక్ లో అయితే ఇస్తాను ఐకాన్ లో, మీరు దానిపైన క్లిక్ చేసి ఆ వీడియోని అయితే చూడొచ్చు. ఇది రెండో కోత. సో డిఫరెన్స్ ఏంటంటే ముందు కోతలో ఇప్పుడు మనకు కాయలు కనపడుతున్నాయి కదా, కాయలు కనపడే దగ్గర కింది వరుసలో ఏవైతే పెద్ద పెద్ద కాయలు ఉంటాయో వాటిని మాత్రం కోస్తారండి. సో ఒక పది రోజులు పదిహేను రోజుల తర్వాత ఆ నెక్స్ట్ వరుసలో ఉన్న కాయలు పెద్ద అవుతాయి. సో ఆ చిన్నవి కాస్త పెద్దదవుతాయి. అప్పుడు రెండో వరుసలో కాయలను అయితే కోస్తారు. ఇప్పుడు ప్రెసెంట్ అదే అండి, మనకు రెండో కోత అయితే జరుగుతుంది. లాస్ట్ వీడియోలో అయితే చాలా మంది అయితే కామెంట్ సెక్షన్ లో అడిగారండి, అన్న మీరు మొలకలు ఎప్పుడు నాటారు, అవి ఎంతకాలం పడుతుంది పెద్ద తలికి అనే విధంగా అయితే అడిగారు. సో మనం ఈ మొలకలు అనేటివి నవంబర్ ట్వంటీ ఎయిత్ అయితే నాటామండి. కరెక్ట్ గా ఏడు నెలలకైతే అంటే లాస్ట్ మంత్ లో అయితే కోత అయితే స్టార్ట్ అయింది. సో మోస్ట్లీ మనకు ఏడు నుంచి ఎనిమిది నెలల కాలం అయితే పడుతుంది ఇవి పెద్దవి మనకు కోతకు రావడానికి. మనం ఈ పొరందపు మొలకల్ని మొత్తం ఐదున్నర ఎకరాలు అయితే మనము సాగు చేస్తున్నామండి. మనం కల్టివేట్ చేసేది అయితే రెడ్ లేడీ వేరియంట్ అండి. ఒక్కొక్క ఎకరాకి పదకొండు వందల మొలకలు అయితే పడుతున్నాయి. అండ్ ఒక మొలక వచ్చేసరికి మనకు పదకొండు రూపాయలు అయితే పడుతుందండి. అలానే ఓవరాల్ గా చెప్పాలంటే మనం ఐదున్నర ఎకరాల ఈ పొలాన్ని అయితే సాగు చేస్తున్నాము. ఒక్కొక్క ఎకరాకి పదకొండు వందల మొలకలు పడుతున్నాయి. ఒక మొలక వచ్చి పదకొండు రూపాయలు. అండ్ ఒక్కొక్క ఎకరాకి మనకు యాభై నుంచి అరవై వేల దాకా అయితే మనకు ఖర్చు అయితే వస్తుందండి. దీన్ని ఓవరాల్ గా చూసుకున్నట్టయితే మనకు పెట్టుబడి ఎంత అవుతుందో తెలుస్తుందండి. మనం మెయిన్ గా red lady seven eighty six తెప్పించడానికి reason ఏంటంటే మన సైడ్ మోస్ట్లీ మనకు red lady seven eighty six అయితే వాడతారండి. మీకు ముందు వీడియోలో చెప్పినట్టు మనకు చాలా రకాల మొలకలు అయితే దొరుకుతాయి. నెంబర్ ఫిఫ్టీన్ వేరియంట్ కావచ్చు, red lady seven eighty six, ఇంకా చాలా వివిధ రకాల మొలకలు అయితే మనకు దొరుకుతాయి మార్కెట్ లో. కాకపోతే మనకు ఆంధ్రప్రదేశ్ లో అండ్ తెలంగాణలో సప్లయర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు mostly red lady seven eighty six మాత్రమే ప్రిఫర్ చేస్తారు. ఎందుకంటే నెంబర్ ఫిఫ్టీన్ వేరియంట్ కూడా వేసే వాళ్ళు ఉన్నారు, కాకపోతే అవి లోకల్ మార్కెట్ వరకు మాత్రమే అమ్ముడుపోతాయంట. సో నేను యాక్చువల్ రీజన్ అడిగితే ఒక సెల్లర్ అయితే రీజన్ అయితే ఇది చెప్పారు. మనకి red lady seven eighty six ఏంటంటే ఓవరాల్ ఇండియాలో అయితే వెళ్తూ ఉంటాయి. ముంబై, ఢిల్లీ, లక్నో ఈ విధంగా డిఫరెంట్ ప్లేసెస్ కి అయితే వెళ్తూ ఉంటాయని రీజన్ అయితే తను చెప్పారు. అండ్ మనం ఈ పరందపు మొలకలు పొలంలో నాటేటప్పుడు చెట్టుకు చెట్టుకు మధ్య ఐదున్నర అడుగు అయితే పెడతామండి. అలానే ఒక వరుసకి ఇంకొక వరుస ఆరు అడుగులు అయితే గ్యాప్ పెడతాము. ఈ విధంగా గ్యాప్ పెట్టడం వల్ల మనం పొలంలో గడ్డి పడనీయకుండా దున్నుకోవడానికి అదైతే వీలుగా ఉంటుంది. So coming to the next part, మనం ఈ పొలాన్ని సాగు చేసేటప్పుడు చాలా రకాల వైరస్లు అయితే దీనికి అటాక్ అవుతూ ఉంటాయండి. అలానే ఇనిషియల్ స్టేజెస్ లో మనకు కాపు రాకపోవడము, పూత సరిగా నిలబడకపోవడము, చెట్టు మొదలు కుళ్ళిపోవడం, ఇలాంటి చాలా సమస్యలు అయితే జరుగుతూ ఉంటాయి. ఇలాంటి వాటికైతే మనము డిఏపి, యాప ఎరువు, ఆముదపు పిండి, యూరియా, పొటాష్ ఇవైతే వేసామండి. మోస్ట్లీ మనం యూరియా, పొటాష్ ఇవి ఏదైతే ఉన్నాయో వీటిలన్నిటిని మనం డ్రిప్ ఇరిగేషన్ ద్వారా అయితే పంపించేస్తాము. మనకున్న పొలాలన్నిటిలో కూడా మనం నీళ్లు కట్టాల్సిన అవసరం అయితే ఉండదండి. మనకు ప్రతి ఒక్క పొలం దగ్గర కూడా డ్రిప్ ఫెసిలిటీ అయితే ఏర్పాటు చేసుకున్నాము. సో మనం ఏదైనా ఎరువులు వేయాలన్నా కూడా డైరెక్ట్ డ్రిప్ ద్వారా అయితే పంపించేస్తాము. అండ్ మీరు చూస్తూ ఉంటారు, చెట్టు పెద్దదయ్యే సమయంలో చెట్టు ఆకు వచ్చేసి ఆకుపచ్చ నుంచి తెల్లగా మారిపోతూ ఉంటుంది, ఎల్లోగా మారుతూ ఉంటుంది. ఇలాంటి సమస్య చాలా మంది అయితే ఫేస్ చేస్తుంటారు. దీనికైతే మనం సూపర్ అయితే వాడతామండి. సో మీకు స్టార్టింగ్ లో చెప్పాను కదా, ఒక ఎకరాకి యాభై నుంచి అరవై వేలు ఖర్చు అయితే వస్తుందని. అది ఈ ఎరువులు, ఈ ఫెర్టిలైజర్స్ వాడడం వల్ల మనకు ఈ ఖర్చు అయితే వస్తుంది. అలానే తవ్వకాలకి, దున్నకాలకి, గడ్డి పడకుండా గడ్డి మందు కొట్టడానికి, వీటిలన్నింటిని కంబైన్ చేసి మనకైతే యాభై నుంచి అరవై వేలు ఖర్చు అయితే వస్తుంది. ఇలా కాకుండా మీకు ఏదైనా స్పెసిఫిక్ ఇష్యూ ఉంటే, అంటే చెట్టు గ్రో అవ్వకపోవడం కానీ, చెట్టులో కాయలు రాకపోవడం కానీ, చెట్టు మరీ పెద్దదైపోతుంది కానీ కాయలు రాకపోవడం కానీ, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఒకవేళ మనకు దాని గురించి ఐడియా ఉంటే కింద రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. అండ్ మనం ఇది కరెక్ట్ గా పండించినట్టయితే మనకు ఒక ఎకరాలో ఐదు నుంచి ఆరు కోతలు అయితే చేయొచ్చండి. అంటే మనకు ఒక చెట్టు సిక్స్ కటింగ్స్ దాకా అయితే వస్తుంది. మనం ఈ విధంగా చూసుకున్నట్టయితే మనం ఒక ఎకరాలో ఇరవై ఐదు నుంచి ముప్పై టన్నులు క్రాప్ అయితే జనరేట్ చేయొచ్చు. ఆన్ అన్ యావరేజ్ గా కేజీ పది రూపాయలు తీసుకున్నా కూడా ఒక ఎకరాకి మూడు లక్షలు అయితే వస్తుంది. It all depends upon how you are performing the things. అంటే మనం ఎలా పెంచుతున్నాం అనే దాని మీద అయితే ఆధారపడి ఉంటుంది. సో టయానికి ఫెర్టిలైజర్స్ వేయడం, నీళ్లు కట్టుకోవడం, ఏదైనా పురుగు వైరస్ ఏదైనా పడి ఉంటే వెంటనే క్లియర్ చేసుకోవడం, ఇలాంటి వాటన్నిటిని మనం వెంటనే రియాక్ట్ అయ్యే కొద్దీ చెట్టు గ్రోత్ గానీ క్రాప్ గానీ పెరుగుతూ వస్తుంది. సో ఫైనలీ మనకి కోత ఎన్ని టన్నులు వచ్చింది, మనం ఎంత కమ్మాము, ఈ రోజు మార్కెట్ లో కేజీ బొప్పాయి రేట్ ఎంత, ఇవన్నీ విషయాలు మాట్లాడుకునే ముందు ప్రజెంట్ చాలా ప్రాంతాల్లో వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి. ఈ విధంగా వర్షాలు పడడం వల్ల బొప్పాయి చెట్లకి ఏమైనా డ్యామేజ్ ఉంటుందా, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటి విషయాల గురించి అయితే మాట్లాడుకుందాము. ముందుగా ఎక్కువ వర్షాలు పడడం వల్ల మెయిన్లీ మనం కల్టివేట్ చేసే land two types of lands ఉంటాయండి. ఒకటి, వర్షం పడితే చాలా వరకు స్పీడ్ గా ఇంకిపోతాయి భూమిలోకి. కొన్ని ప్రాంతాల్లో ఏంటంటే వర్షపు నీరు అలానే ఉండిపోతుంది భూమి పైన. సో ఇప్పుడు వర్షాలు ఎక్కువ పడడం వల్ల భూమి పైన వాటర్ అలానే ఉండిపోతే చెట్టు మొదలనేది కుళ్ళిపోతుంది. ఈ విధంగా కుళ్ళిపోవడం వల్ల చెట్టు ఫుల్ గా కంప్లీట్ గా చనిపోతుంది. దీని వల్ల మనకి ఎటువంటి యూజ్ అయితే ఉండదు. దీని వల్ల క్రాప్ నష్టపోయే ఛాన్సెస్ అయితే చాలా ఉంటాయి. ఒకవేళ మీకు ఇలాంటి సాయిల్ ఉన్నట్టయితే దీనికి సర్టెన్ టైప్ ఆఫ్ ఫెర్టిలైజర్స్ ఉంటాయండి. వాటి గురించి నాకు ఐడియా లేదు, ఒకవేళ తెలిస్తే నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను మీకు. అదే విధంగా మా సైడ్ వచ్చేతలకి మేము పండించే భూమిలో వర్షం ఎంత పడినా కూడా వీలైనంత వరకు మొత్తం అంతా ఇంకిపోతాయి వాటర్ అంతా కూడా. ఇంకిపోవడం వల్ల చెట్టుకి ఎటువంటి డ్యామేజ్ అయితే జరగదండి. ఎందుకంటే మనకు దాదాపు క్రాప్ వచ్చేసింది కాబట్టి ఈ కాయలకి ఎటువంటి డ్యామేజ్ అయితే ఉండదు ఈ వర్షపు నీరు వల్ల. సో భయపడాల్సిన అవసరం అయితే లేదు. So finally coming to the core part, ఈ రోజు మనకి ఇక్కడ తిరుపతి సరౌండింగ్స్ లో అయితే కేజీ పద్నాలుగు రూపాయలు అయితే అమ్ముతున్నారండి. నిన్న పదహారు రూపాయలు ఉంది. ఈ రెండు రూపాయలు తగ్గించడం వల్ల మనకు దాదాపు యాభై నుంచి అరవై వేలు లాస్ అయితే వచ్చింది. ఈ రెండు రూపాయలు తగ్గించడం వెనక రీజన్ ఏంటంటే, ముఖ్యంగా మన సైడ్ నుంచి దాదాపు వంద టన్నుల సరుకు అయితే నార్త్ ఇండియాకి తీసుకెళ్లారంట. కానీ వీళ్ళు తీసుకునే సరుకులో కాయలు ఏదైతే వీళ్ళు కోసారో అవి చాలా వరకు పచ్చివి కోసారు. మామూలుగా అయితే కాయలు కోసేటప్పుడు సారలు పడిన కాయలు అయితే కోస్తారు. ఈ విధంగా సారలు పడిన కాయలు కోయడం వల్ల ఇక్కడ ప్యాక్ చేసి గూడ్స్ అనేది అక్కడ నార్త్ ఇండియాలో రీచ్ అయ్యే టైంకి అయితే కాయలు మాగిపోతాయండి, కరెక్ట్ కలర్ వచ్చేస్తుంది. కానీ ఈసారి కోత లేకపోవడం వల్ల కోసే వాళ్ళు ఏం చేశారంటే చాలా వరకు పిందులు, పచ్చికాయలు అయితే కోసేశారు. సో ఈ సరుకు పంపించడం వల్ల నార్త్ ఇండియాలో వాళ్ళైతే ఈ క్రాప్ ని రిజెక్ట్ చేశారంట. దాని వల్ల అయితే ప్రైస్ తగ్గించారని అయితే చెప్పారు. ఏది ఏమైనప్పటికీ మోసపోయేది రైతే కదా. యాక్చువల్లీ మొత్తం అన్ని బాగుంటే, అంటే వర్షాలు పడకుండా ఇప్పుడు ఇది జరగకుండా గానీ ఉంటే ఈ నెలలో దాదాపు ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు దాకా టచ్ అవుతుందని చెప్పి అనుకున్నారు వ్యాపారస్తులు కూడా. కాకపోతే అన్ఎక్స్పెక్టెడ్ గా ఇలా జరిగింది. అండ్ మనకి ఈ రోజు కోత వచ్చేసి పద్దెనిమిది టన్నుల డెబ్బై కేజీలు అయితే వచ్చిందండి. అండ్ అది పద్నాలుగు రూపాయల లెక్కన. సో టోటలీ మాకు ఈ కోతలో ఎంత ఆదాయం వచ్చిందో కింద కామెంట్ సెక్షన్ లో చెప్పండి. అలానే మీరు వీడియో కంప్లీట్ గా ఫాలో అవుతున్నట్టయితే మేము పెట్టిన ఇన్వెస్ట్మెంట్ ఎంత, అలానే మాకు వచ్చిన ఆదాయం ఎంత, ఇవన్నీ క్యాల్కులేట్ చేసి అయితే కింద కామెంట్ సెక్షన్ లో తెలపండి. సో అలానే మీకు ఇంకో షాకింగ్ న్యూస్ అయితే చెప్పబోతున్నాను. నేను లాస్ట్ వన్ వీక్ బ్యాక్ అయితే కేరళకు వెళ్ళేసి వచ్చాను. కేరళలో కేజీ ముప్పై తొమ్మిది రూపాయలండి పపాయ. సో దీని గురించి కంప్లీట్ డీటెయిల్స్ అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను.
ముప్పై తొమ్మిది రూపాయలు కేజీ పపాయ.
ఒకవేళ మీకు మా వీడియోస్ నచ్చినట్టయితే కింద లైక్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నెక్స్ట్ నేను పెట్టబోయే వీడియోస్ మీకు ముందుగా అయితే వస్తాయండి, మిస్ అవ్వకుండా ఉంటారు. So stay tune, see you in the next video.